తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలకు గురువారం ఉదయం శాస్త్రోక్తంగా ధ్వజారోహణం నిర్వహించారు. ఉదయం అమ్మవారికి సుప్రభాత సేవ, సహస్రనామార్చన, నిత్యార్చన జరిపారు. అనంతరం ఉదయం 6:30 నాలుగు మాడ వీధుల్లో తిరుచి ఉత్సవం జరిపి ధ్వజస్తంభ తిరుమంజనం నిర్వహించారు. ఉదయం 9 గంటలకు బ్రహ్మోత్సవాలకు సకల దేవతలను ఆహ్వానిస్తూ గజపటాన్ని ఆరోహణం చేశారు. TTD జేఓ జె శ్యామలరావు దంపతులు, అదనపు EO CH Venkaiah Chowdary, JEO Veerabrahmam, CVSO Sridhar, deputy EO Govindarajan, Pancharatra ఆగమ సలహాదారు మణికంఠ స్వామి, కంకణ భట్టార్ శ్రీనివాస ఆచార్యులు, అర్చకులు బాబుస్వామి, ఇతర అధికారులు పాల్గొన్నారు.
కింకినికం వినతాతనయం కనకకుల భీషణం విహంగకుల భూమి విషద ప్రచోదయా.
అనంతరం ఈవో శ్యామలరావు శుక్రవారపు తోటలో ఉద్యానవన విభాగం ఏర్పాటు చేసిన పుష్ప ప్రదర్శన, శిల్ప కళాశాల ఏర్పాటు చేసిన శిల్ప కళా ప్రదర్శన, ఆయుర్వేద ప్రదర్శనను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఈవో శ్యామలారావు మీడియాతో మాట్లాడుతూ గురువారం ధ్వజారోహణంతో అమ్మవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయని తెలిపారు. మాడవీధుల్లో ఉండే ప్రతి భక్తుడికి వాహన సేవ దర్శన భాగ్యం కల్పిస్తామని తెలిపారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా అమ్మవారి దర్శనం కోసం వచ్చే భక్తులందరికీ మూలవమూర్తి దర్శనం చేసుకునేలా చర్యలు తీసుకున్నామని అన్నారు. బ్రహ్మోత్సవాలలో ముఖ్యమైన గజవాహన సేవ, పంచమి తీర్థంకు భక్తులు అధిక సంఖ్యలో తరలి వస్తారని, ఇందుకు అవసరమైన భద్రత, ఇతర ఏర్పాట్లకు సంబంధించిన ప్రణాళికలు సిద్ధం చేశామని అన్నారు. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారి వాహన సేవలో పాల్గొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కావాలని తెలిపారు. శుక్రవారపు తోటలో ఏర్పాటు చేసిన పుష్ప ప్రదర్శన బాగా ఉందని, బ్రహ్మోత్సవాలకు తరలివచ్చే భక్తులతో పాటు స్థానికులు కూడా సందర్శించాలని ఈవో కోరారు. పుష్ప ప్రదర్శనను పలువురు భక్తులు వీక్షిస్తున్నారు. ఎస్వి అగ్రికల్చరల్ కాలేజీ నుంచి, ఎస్పీడబ్ల్యూ కాలేజీ నుంచి బాటనీ విభాగానికి చెందిన విద్యార్థిని తిలకించారు.
ఈ రోజు ధ్వజారోహణంతో శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ బ్రహ్మోత్సవాలు డిసెంబర్ 6వ తారీఖు దాకా నడుస్తాయి. డిసెంబర్ 6వ తారీఖున పంచమి తీర్థంతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు ఉదయం పూట అలాగే సాయంత్రం వివిధ వాహనాల్లో సేవలుంటాయి. భక్తులందరూ కూడా హారతులు తీసుకోవడానికి, అమ్మవారిని దర్శించుకోవడానికి మాడవీధుల్లో, ఆలయ ప్రాంగణంలో అందరూ కూడా వస్తారు. చాలా మంది భక్తులు వస్తారు. ఈ భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకమైన సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతిరోజు ఈ ప్రసారాలు, ఈ కార్యక్రమాలన్నీ కూడా, ముఖ్యమైన కార్యక్రమాలు అన్ని కూడా ఎస్వీబీసీ ద్వారా లైవ్ టెలికాస్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. SVBC YouTube channel, SVBC radio ద్వారా కూడా ఈ కార్యక్రమాలన్నీ లైవ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమాల సందర్భంగా విద్యుత్ దీపాలతో వివిధ ప్రాంతాల్లో అలంకరణ చేయడం జరిగింది. వివిధ ప్రాంతాల్లో అలంకరణ కూడా చేయడం జరిగింది. అలాగే ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా 20 ఎల్ఈడి స్క్రీన్లు పెట్టడం జరిగింది వివిధ ప్రాంతాల్లో, తిరుపతిలో, అలాగే తిరుచానూరులో, అలాగే ఆలయ ప్రాంతంలో, మాడవీధుల్లో అన్ని చోట్ల కూడా విద్యుత్ దీపాలంకరణ బాగా చేయడం జరిగింది. ఎక్కువ మంది వస్తారు కాబట్టి సెక్యూరిటీ అనేది చాలా ముఖ్యం మనకి. సెక్యూరిటీకి సంబంధించి రోజు 500 మంది సిబ్బంది విజిలెన్స్ విభాగం నుంచి, అలాగే police విభాగం నుంచి కూడా, జిల్లా police విభాగం నుంచి కూడా సెక్యూరిటీ సేవలు అందిస్తారు. అలాగే సీసీ కెమెరాలు 100 పైన సీసీ కెమెరాలు ఉన్నాయి. ఈ సీసీ కెమెరాల ద్వారా అన్ని రకమైన సెక్యూరిటీ ఇబ్బంది, ఏ రకమైన సెక్యూరిటీ ఇబ్బంది లేకుండా కూడా చేయడం జరుగుతుంది. అన్నప్రసాదాలు కూడా ఎక్కువ మంది వస్తారు కాబట్టి అందరికీ కూడా సుమారుగా 10,000 మందికి అన్నప్రసాదాలు ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. పంచమి తీర్థం రోజు విశేషంగా సుమారుగా 1,00,000 మంది వస్తారని అంచనా వేస్తున్నాము. ఆ కార్యక్రమాలకు కూడా ముందు రోజే హోల్డింగ్ పాయింట్స్ పెట్టి, 4 హోల్డింగ్ పాయింట్స్ పెట్టి వారు రాత్రి ఉండడానికి, అక్కడ పడుకోవడానికి, అక్కడ భోజనాలు చేయడానికి, అలాగే తర్వాత రోజు మార్నింగ్ వాళ్ళు రెడీ అయ్యి ఈ పంచమి తీర్థానికి, ఈ స్నానాలకి రావడానికి, పవిత్ర స్నానాలకి రావడానికి కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే పంచమి తీర్థం రోజు పుష్కరిణి చుట్టూ గేట్లు ఉన్నాయి. ఆ గేట్లన్నీ కూడా ఎంట్రీ ఎగ్జిట్ గేట్స్ కూడా అవన్నీ ఏర్పాట్లు చేయడం జరిగింది. క్యూ లైన్స్, బ్యారికేడ్లు ఇవన్నీ కూడా అక్కడ ఇంజనీరింగ్ విభాగం నుంచి ఎటువంటి సెక్యూరిటీ ఇబ్బంది లేకుండా అవన్నీ కూడా చేయడం జరిగింది. అలాగే హారతులు తీసుకోవడానికి కూడా ప్రజలందరూ కూడా తీసుకోవడానికి కూడా అన్ని రకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు 10,000 మందికి భోజనాలు పెడితే ఆ రోజు పంచమి తీర్థం రోజు ముఖ్యంగా 50,000 మందికి భోజనాలు అందించడం వివిధ ప్రాంతాల నుంచి. అలాగే ఆ రోజు వెయిట్ చేస్తున్న వాళ్ళు కూడా రాత్రిపూట వచ్చి వివిధ ప్రాంతాల నుంచి వెయిట్ చేస్తున్న వాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఏర్పాట్లు చేయడం ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అందరూ కూడా ఇప్పుడే ఈ ఫల పుష్ప ప్రదర్శన కూడా ప్రారంభించడం జరిగింది. చాలా బాగుంది, చాలా బాగా చేశారు. ఇక్కడ పుష్పాలతో పాటు వివిధ రకాల కూరగాయలతో యానిమల్స్, బర్డ్స్ ఇవన్నీ కూడా చాలా బాగా చేశారు. అలాగే శిల్పకళా ప్రదర్శన, అలాగే ఆయుర్వేదిక్ వైద్య శిబిరం కూడా ప్రారంభించడం జరిగింది. అన్ని రకాల ఏర్పాట్లు కూడా బాగా జరుగుతున్నాయి. ప్రజలందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుని అందరూ కూడా సంతోషంగా ఆశీర్వాదాలు పొంది ఇక్కడ నుంచి వెళ్తారని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.
ఈ సందర్భంగా చెన్నైకి చెందిన Hindu Mahasabha trust chairman DL Vasant Kumar తదితరులు అమ్మవారికి కానుకగా 6 గొడుగులను ఈవోకు అందజేశారు. ఇదిలా ఉండగా రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు శ్రీ పద్మావతి అమ్మవారు చిన్నశేష వాహనంపై తిరుమాడ వీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిస్తారు.